అయోధ్యలో శ్రీరాముల వారి విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ జరుగుతున్న సందర్భంలో కాంగ్రెస్ కీలక నేత రాహుల్ గాంధీకి తీవ్ర అవమానం జరిగింది. ప్రస్తుతం రాహుల్ గాంధీ భారత్ జోడో న్యాయ యాత్రలో ఉన్నారు. అస్సాంలో కొనసాగుతున్న ఈ యాత్రలో రాహుల్ గాంధీ అక్కడి నాగావ్లోని బటద్రవ సత్ర ఆలయాన్ని సందర్శించుకోవడానికి వెళ్లారు. అయితే అధికారులు ఆయన్ని ఆలయం లోపలికి అనుమతించలేదు. దీంతో తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు రాహుల్ గాంధీ.
Gautam Neuro Care brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
నేను ఏం తప్పు చేశాను, నన్ను ఆలయంలోకి ఎందుకు అనుమతించడం లేదని అధికారులను నిలదీశారు. నేనేమైనా నేరం చేశానా అంటూ మండిపడ్డారు. అయితే అధికారులు మాత్రం రాహుల్ పర్యటనలో ఘర్షణలు జరగవచ్చని, అందుకే ఆలయంలోకి అనుమతించడం లేదని చెప్పుకొచ్చారు. రాహుల్ మాత్రం ఆలయంలో కేవలం తాము పూజలు చేయడానికే వచ్చామని, ఘర్షణలు చేయడానికి కాదని వాదించారు. దేశంలో ఏ ఆలయాన్ని ఎవరు సందర్శించాలి అన్నది ప్రధాని మోదీ నిర్ణయిస్తారా అంటూ ఎద్దేవా చేశారు. అయితే రాహుల్ వ్యాఖ్యలపై అస్సోం ముఖ్యమంత్రి హిమంత బిశ్వశర్మ తీవ్రంగా స్పందించారు. ఓవైపు అయోధ్యలో రాముల వారికి ప్రాణప్రతిష్ఠ జరుగుతున్న సందర్భంలో రాహుల్ మరో ఆలయాన్ని దర్శిస్తే ప్రజలు రెండు ఆలయాల మధ్య పోటీగా భావిస్తారని, అది రాష్ట్ర ప్రభుత్వానికి మంచిది కాదని చెప్పుకొచ్చారు. దీంతో వివాదం ఒక్కసారిగా పెద్దదైంది. వాస్తవానికి కాంగ్రెస్ పార్టీ అయోధ్యలో రామమందిర ప్రారంభోత్సవానికి దూరంగా ఉంది. రామమందిరంపై రాజకీయ విమర్శలు చేసింది. ఈ నేపథ్యంలో రాహుల్ గాంధీ అస్సాంలో ఆలయానికి వెళ్లడానికి ప్రయత్నించడం రాజకీయంగా దుమారం రేపింది.